ఇక్కడ నిలబడ్డాను అంటే అది నా గొప్పతనం కాదు, కేవలము సిపిఎం పార్టీ సిద్ధాంతాలతో, ప్రజా సంఘాలు, వామపక్షాలతో, ఒక BLF పార్టీ తోటి ఒక బడుగు బలహీన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అయ్యా, ఇవాళ మీరు చూసినట్లయితే టిఆర్ఎస్ పార్టీ గురించి మనకు తెలుసు. మీకు గొర్రెలిస్తాం, బర్రెలిస్తాం, భవనాలు ఇస్తాం, కానీ నిన్ను ఒక బీసీ MLA గా నిలబెట్టము, ఒక రాజ్యాధికారం ఇవ్వమంటుంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాలను ఇప్పుడే చెప్పాం. ఒక ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్న ఏ బీసీకైనా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అడుగుతున్నాను MLA అభ్యర్థిగా ప్రకటించిందా? ఆ రోజున స్వాతంత్రం రాకముందు గురించి అయినా, స్వాతంత్రం వచ్చిన తర్వాత అయినా సిపిఎం పార్టీ హక్కులు చేర్చుకుంది ఒక కామ్రేడ్ ధర్మభిక్ష అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఉప్పల మల్సూర్ గారు, అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, వీళ్ళందరూ భూమి కొరకు భుక్తి కొరకు పోరాడిన యోధులని సిపిఎం పార్టీ నుంచి వచ్చినా అని చెప్పి గర్వంగా మీ ముందు చెప్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజున మీ అందరూ చూసినట్లయితే ఇవాళ కొంతమంది అంటున్నారు వాళ్ళ దగ్గర వందల కోట్లున్నాయి, వాళ్ళందరూ అధికారంలో ఉన్నారు, ఒక మధ్య తరగతి కుటుంబం కంటే తక్కువ స్థాయిలో ఉన్న నువ్వు ఒక పేదింటి ఒక గీతా కార్మికుడు కొడుకువి, నీవు ఈ రోజున ఆ దొరల ముందు ఏ విధంగా నువ్వు MLA పోటీ ఏ విధంగా ఎదుర్కొంటావని నేను అడిగినప్పుడు ఇవాళ ఒకటే మాట చెప్తున్నాను, వాళ్ళ దగ్గర వందల కోట్లు ఉండొచ్చు, ఈ రోజు నా దగ్గర వందల కోట్ల అభిమానం ఉన్న నా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ ఓట్లున్నాయని చెప్తున్నాను నేను ఇవాళ అగ్రవర్ణాలకి. ఏమయ్యా, ఇంకా మీరు డబ్బుతోటి, మందుతోటి, మాంసంతో ఈ రోజున మా బీసీలను విభజిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ మైనార్టీని మొత్తం కూడా మీరు డబ్బుతో కొందామనుకుంటున్నారు. కానీ మీరు అందరూ ఆలోచించినట్లయితే ఈ రోజున ఒక వాదం నడుస్తుంది. అది ఏ వాదం అని చెప్పి మీకే తెలవాలి. గతంలో కూడా 60 సంవత్సరాల నుంచి ఒక వాదం నడిచింది. ఆ వాదం ఏం వాదం అంటే తెలంగాణ వాదం అని. కానీ ఈ రోజున ఒక వాదం నడుస్తుంది. ఆ వాదం ఏంటంటే బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక బీసీ వాదంతో మా బిడ్డ MLA కావాలని చెప్పి తీసుకొస్తున్నారు. ఇవాళ కూడా మీరందరూ కూడా ఆలోచించినట్లయితే సూర్యాపేటకు ఒక చరిత్ర ఉంది. ఈ సూర్యాపేట గడ్డ మీద చుట్టూ సూర్యాపేట నట్ట నడమ నల్లగొండ అని పాట పాడిన బండి యాదగిరి ఈ గడ్డ మీద పుట్టినోడని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి భూ పోరాటం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఒక వాయిస్ వచ్చింది అంటే అది సూర్యాపేట అని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి. మరి అలాంటి సూర్యాపేట సిపిఎం కంచుకోట, అలాంటి కోటలో ఈ రోజు నన్ను తీసుకొచ్చి పెట్టిర్రు మీరు మీ బిడ్డగా. ఇవాళ మనం చేయాల్సిందల్లా ఒకటే, ఈ రోజున అగ్రవర్ణాలకైనా ఇవాళ దొరలకైనా మనం చెప్పాల్సింది ఒకటే, ఇంకా ఎన్ని రోజులు మేము మీ పల్లకీలు మొయ్యము, ఈ రోజున మా బిడ్డ వచ్చాడు, మా ఓటు మేమే వేసుకుంటామనే నినాదాన్ని ఈ రోజు పబ్లిక్ తీసుకుపోవాలి మనం. ఏమయ్యా, ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పారు, మీరు 100 మంది ఉన్నారు, మీ ఓటు మీరే వేసుకొని మీ రాజ్యాధికారాన్ని మీరే ఏలుకోమని చెప్పిండు. కానీ ఈ రోజున మనం ఏం చేస్తున్నాం? ఈ రోజున పార్టీలకు అమ్ముడు పోతున్నాం. ఈ రోజున ప్రతి ఒక్క పార్టీ కింద సెకండ్ లీడర్ గా ఒక పాలేరులో బతుకుతున్నాం తప్పితే మనకంటూ ఒక రాజకీయ అధికారం కావాలని ఒక దశగా ఎవరు ముందుకెళ్ళట్లేరు. కానీ ఇక మారాలి, మన ఆలోచనలు మారాలి, మన విధానాలు మారాలి. 100కు 93 మంది ఉన్నాం మనం. 93 మంది ఉన్న మనము మన ఓటేసుకుంటే మనం గెలవమా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. తీసుకోండి, ఏ దొరలు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎవరు ఏమిచ్చినా తీసుకోండి, అది వారి సొంత సొత్తు కాదు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఇదే సూర్యాపేటలో ఒక్కొక్కరు డబ్బులు లేక తిరిగిన నాయకులు ఈ రోజు వేల కోట్లు ఎట్లొచ్చినాయని చెప్పేసి ఒక BLF అభ్యర్థిగా నేను అడుగుతున్నాను. ఎక్కడి నుంచి వచ్చాయి? పార్టీని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తూ ఈ రోజు వేల కోట్లు ఎరకేసుకుంటూ ఒక మధ్యతరగతి కుటుంబం కానీ ఒక బలహీన వర్గాల చెందిన అభ్యర్థి కానీ ఈ రోజు పోటీలో నిలబడాలంటే ఒక భయావహ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మనందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎవరికి లేని అవకాశం ఒక BLF party ఇచ్చింది. ఈ రోజు మీ ముందు నేను మైకు తీసుకొని మాట్లాడుతున్నా అంటే అది నా ఘనత కాదు, అది పార్టీ యొక్క సిద్ధాంతం, బీసీకి టికెట్ ఇస్తా అని చెప్పింది. మరి అలాంటి పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసుకుంటే స్వాతంత్రం వచ్చిన కానించి సిగ్గుపడాల్సిన విషయం, ఇంత జనాభా ఉన్న మనం ఒక్క బీసీ ముఖ్యమంత్రి కాలేదంటే అది ఎంత అవమానకరమైనదో మీరు ఆలోచించాలి. మరి అలాంటిది ఇవాళ BLF party ఒక ముఖ్యమంత్రిని బీసీని నేను కేటాయిస్తున్నా అని చెప్పింది. ఇవాళ ప్రతి ఒక్క పార్టీకి సవాల్ విసురుతున్నారు ఈ వేదిక మీద, మీకు దమ్ముందా? మీకు దమ్ముందా? ఇవాళ నా పార్టీ ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తా అంటుంది. మీకు దమ్ముంటే కనీసం బీసీని ఎమ్మెల్యేలని 60% ఉన్న బీసీలని ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్ని సీట్లు ఇచ్చిందని అడుగుతున్నాను నేను ఈ వేదిక మీద. 60% నేనుంటే 20 టికెట్లు ఇస్తావా నువ్వు? నా ఓట్లయితే కావాలి కానీ నాకు సీట్లు వద్దా అంటే ఏం చేస్తున్నారు మీరు ఈ రోజున రాజకీయాలు? అంటే ఓట్లని మమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు, పల్లకిలు మోసే పాలేరులుగా చూస్తున్నారు. ఏమి మరి మా పిల్లలకి ఎప్పుడు చెప్పుకోవాలి? మా తాత ఎమ్మెల్యే, మా బడుగు బలహీన వర్గాలలో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పి నా వర్గం ఎప్పుడు చెప్పుకోవాలి? ఎప్పుడు మీరేనా? కేవలం డబ్బుతో ముడిపడి రాజకీయం నడుస్తుంది. కానీ ఈ రోజున మీరు చూసినట్లయితే ఇవాళ డబ్బున్నోడే గెలవాలి అని ఒక సిద్ధాంతం ఉందని చెప్పి అనుకుంటున్నారు. కానీ అది కాదు. మనం చూసినట్లయితే కండ్ల ముందట జరిగింది. నిన్నటికి నిన్న ఢిల్లీలో ఎలక్షన్లు జరిగితే ఒక పక్క అధికార పార్టీ బీజేపీ, ఇంకో పక్క 70 సంవత్సరాల నుంచి స్వాతంత్రం మేమే తీసుకొచ్చాం, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాం మేమే అని చెప్పి అన్నారు. కానీ ఒక మధ్య తరగతి కుటుంబంలో నుంచి ఒక ఎంప్లాయీ బయటకు వచ్చి ఒక చీపిరి గుర్తు ఒక అమ్మ పేరు పెట్టి రెండు పార్టీలను క్లీన్ చేసిన ఘనత మన కుటుంబాలకు ఉన్నది, మన ఓటర్లకు ఉన్నది. అందుకే మనం చేయాల్సింది ఒకటే, ఎవరు ఎక్కడ ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి. కేవలం ఈ రోజు ఈ సూర్యాపేట నియోజకవర్గము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 119 నియోజకవర్గాలకు ఒక ఆదర్శంగా ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కలుపుకొని మా ఓట్లు మేమే వేసుకొని మా BLF అభ్యర్థిని మేమే గెలిపించుకుంటామని చెప్పేసి ఒక వాయిస్ ని గ్రామ స్థాయి లెవెల్లో మీరందరూ కూడా తీసుకొస్తారని ఆశిస్తూ ఈ రోజున మైకుల ముందు చెప్తున్నారు ఎంతో మంది, మాకు బీసీలకు టికెట్లు ఇవ్వండి, మా బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం, మా బీసీ నాయకులు కావాలంటున్నారు. కానీ ఈ రోజు ఆ బీసీ నాయకులకి ఇక్కడి నుంచి సవాల్ విసురుతున్నా, మా బీసీ మా బీసీ అన్న నాయకులు ఎడిపోయినారు. ఇవాళ ఒక బీసీ అభ్యర్థిగా మేము ముందు టికెట్ ఇచ్చారు. ఇకనైనా సరే పల్లెకిల మోయడం ఆపేసి, ఇకనైనా సరే మన ఓట్లు మనమే వేసుకొని భావి తరాలకు కూడా ఒక బడుగు బలహీన వర్గాలు కూడా రాజ్యాధికార దిశగా ముందుకు పోయే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి మీరందరూ కూడా ఎంతో చిన్నవాడినైనా నన్ను ఆశీర్వదిస్తూ మా బిడ్డ మా అభ్యర్థి అని చెప్పి ఈ రోజున ఊహించిన దానికంటే 100 రెట్లుగా నా బిడ్డ అని చెప్పేసి హక్కున చేర్చుకొని ఈ ర్యాలీని విజయవంతం చేసి మనందరం ఇక నిద్రపోయేది లేదు. ఇప్పటి నుంచి ఎక్కడ ఉన్నా మనందరం కూడా అత్యధికంగా ఉన్న మనము గ్రామ స్థాయి లెవెల్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఎక్కడ కూర్చున్నా ఈ రోజున మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. రైతు నాగలి గుర్తుకి ఓటేసి BLF అభ్యర్థిగా సిపిఎం వామపక్షాలు బలపరిచిన ప్రజా సంఘాలు టీమాసు 128 సంఘాలు కలిపి ఈ రోజున మీ హక్కున చేర్చి మీ దగ్గరికి తీసుకొచ్చారు. ఈ రోజున ఒకటే సీట్ ఇచ్చి మనం పంపించినప్పుడు ఇవాళ ఈ రోజు ర్యాలీ తీసిన తెల్లారి నుంచి ఎవరి జాగల వాళ్ళ ఉంటాం అంటే కాదు. 243 బూత్ లెవెల్స్ ఉన్నాయి. ప్రతి బూత్ లెవెల్ కార్యకర్త ప్రతి గ్రామ స్థాయి లెవెల్కి వెళ్ళి ఇవాళ మా బిడ్డను మేము గెలిపించుకుంటాం. ఇవాళ అగ్రవర్ణాలు డబ్బులున్నాయే కాదు, దొరల పరిపాలనే కాదు. ఇవాళ మీరు ఒక్కటి ఆలోచించండి, వాళ్ళు ఎన్నో మంది మీరు చూసిర్రు, ఓడిపోయిన తెల్లారిపోతారు, రేపు ఎక్కడుంటారో ఎవడు తెలియదు. గెలిచిన ఏ MLA ని మీరు పోయి డైరెక్ట్ కలవలేరు. ఇవాళ రాపర్తి శ్రీనివాస్ అంటే నీ అన్న, నీ తమ్ముడు, నీ బ్రదర్ గా ఇదే ఫోటో స్టూడియో, ఇదే తల్లగడ్డలో ఉన్న వ్యక్తిని నా తమ్ముడు, నా అన్న అని చెప్పి నా కాడికి రావచ్చు. మీరు గెలిపించినా మీ పేరు పెట్టుకొని ఐడెంటిఫై చేసుకునేంత పరిస్థితి వారికి లేదు. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ నన్నైతే ఎంతైతే ఆశీర్వదించి ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చిర్రో, నేను మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున గుర్తు చేసుకుంటా, గెలిచినా ఓడినా మీ అందరి వాడిగా, మీ ఇంట్లో మీ సభ్యుడిగా మీతో ఉంటా అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మనం ఇదే భావజాలంతో ముందుకు వెళ్తూ మన అన్నదమ్ముల్ని, మన అక్క చెల్లెల్ని, మన బంధువులని ఇంకా ఎన్ని రోజులు వేస్తాం? ఒకసారి జగదీష్ రెడ్డికి అవకాశం ఇచ్చాం, ఒకసారి దామోదర్ రెడ్డికి అవకాశం ఇచ్చాం, ఒకసారి సంకినేని వెంకటేశ్వర రెడ్డికి ఇచ్చాం. ఈసారి సూర్యాపేటలట బడుగు బలహీన వర్గాల బిడ్డ, పేదింటి బిడ్డ రాపర్తి శ్రీనుకి అవకాశం ఇస్తున్నారని చెప్పేసి ఆ వాయిస్ మన నుంచి తీసుకెళ్లి ప్రతి ఒక్కరిని కూడా ఓటర్లను చైతన్యవంతం చేసి.